ఓకే, ఏంటమ్మా నీ Project work ఏంటి?
Study room.
Okay, పద స్కూల్కి. Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. అండ్ మీరందరూ కూడా చాలా హ్యాపీగా, హెల్తీగా, సేఫ్గా ఉన్నారు అని అనుకుంటున్నాను. ఈ ఫిబ్రవరి మంత్లో పేరెంట్స్ అందరూ చాలా చాలా బిజీగా ఉంటారు, అవునా? ఎందుకంటే ప్రతి స్కూల్లో కూడా చిల్డ్రన్ అందరికీ కూడా Science day సందర్భంగా Science ప్రాజెక్ట్స్ అనేవి ఇస్తూ ఉంటారు. మరి ఆ Science ప్రాజెక్ట్స్లో హెల్ప్ చేస్తూ, షాపింగ్ చేస్తూ మరి పేరెంట్స్ అందరం బిజీనే కదా. అండ్ నేను కూడా అలాగే బిజీగా ఉన్నాను. మా బాబుకేమో ఒక Science project ఇచ్చారు. ఏంటంటే అది పార్ట్స్ ఆఫ్ the house అన్నమాట. సిక్స్ మెంబర్స్ కలిపి Project షేర్ చేసుకున్నారు. అండ్ ఒక్కొక్క స్టూడెంట్ కూడా ఇండివిజువల్గా ఒక్కొక్క రూమ్ని ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. సో అలా మా బాబుకేమో స్టడీ రూమ్ అయితే వచ్చింది. సో దానికోసం ఒక Miniature స్టడీ రూమ్ని అయితే తయారు చేసేసాము. సో దానికోసం మేము ఏం చేసామంటే ఫస్ట్ ఒక అట్ట ముక్కను తీసుకొని ఒక రూమ్ మాకు ఎంత డైమెన్షన్లో కావాలో అలా కట్ చేసేసుకున్నాము. మరి స్టడీ రూమ్ అన్నాక బుక్ షెల్ఫ్ ఉండాలి కదా. సో దానికోసం ఇలా బుక్ షెల్ఫ్ని అయితే రెడీ చేస్తున్నాము. మనం బుక్ షెల్ఫ్ని రెడీ చేస్తున్నప్పుడు నేను ఇచ్చే ఒక చిన్న టిప్ ఏంటంటే, కార్డ్బోర్డ్స్కి రబ్బర్ బ్యాండ్స్ పెడుతూ ఉన్నారంటే మధ్యలో మీకు ఫాస్ట్గా గమ్ అనేది స్టిక్ అయిపోతుంది. అండ్ ప్లేసెస్ కూడా కదిలిపోకుండా చాలా నీట్గా ఉంటుంది. అందుకని ప్రతి చోట కూడా మీరు ఇలా స్టిక్ చేసుకున్నాక షెల్ఫ్ని స్టిక్ చేసుకుంటారు కదా, స్టిక్ చేసుకున్నాక ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. అండ్ ఆ తర్వాత మేము చిన్ని చిన్ని స్మాల్ బుక్స్ కూడా రెడీ చేసాము. అవి మీకు ఫర్దర్గా చూపిస్తాను. అండ్ ఇప్పుడైతే మేము కంప్యూటర్ టేబుల్ తయారు చేస్తున్నాం అనమాట. సో దానికోసం కంప్యూటర్ కోసం మేము ఒక స్క్రీన్ని తయారు చేసాం కదా, ఇక్కడ చూస్తున్నారు కదా. ఇదేంటంటే ఫోన్ ఉంటుంది కదా, ఓల్డ్ ల్యాండ్లైన్ ఫోన్లో ఉన్న స్క్రీన్ కట్ చేసుకొని ఇలా చేసాము. అండ్ ఫైనల్గా మా బుక్ షెల్ఫ్ రెడీ అయిపోయింది. రూమ్లో ఏవేవి ఎక్కడెక్కడ ఎలా ప్లేస్ చేస్తున్నామో ఇక్కడ చూపిస్తున్నాను. సో ఫైనల్గా అయితే ఇదిగోండి ఇలాగైతే తయారు చేసాము. అండ్ ఆ తర్వాత అయితే ఇంకొంచెం మేకప్ చేస్తాము ఓవరాల్గా ఫైనల్గా. అండ్ ఇదైతే కంప్యూటర్ పెట్టుకోవడానికి ఒక కంప్యూటర్ టేబుల్ అనమాట. అండ్ రూమ్లో అయితే ఈ కంప్యూటర్ టేబుల్ని బుక్ షెల్ఫ్ పక్కనే ప్లేస్ చేసేసాము. అండ్ ఈ టేబుల్ పైన ఒక కంప్యూటర్ని పెడుతున్నాము. అండ్ ఇంకా ఒక మన మనకి ల్యాప్టాప్ కోసం ఇలా ఒక కార్డ్బోర్డ్ పైన ఒక కలర్ షీట్ పెట్టేసుకొని ఉంచాను. అండ్ ఆ తర్వాత అయితే కీబోర్డ్స్లో ఉన్న కీస్ అన్నీ కూడా మెన్షన్ చేస్తాము. అండ్ ఇక్కడ మా హస్బెండ్ అయితే మౌస్ని రెడీ చేస్తున్నారనమాట. డబల్ టేప్ స్టిక్కర్ ఉంటుంది కదా, సో ఆ డబల్ టేప్ స్టిక్కర్ని ఒకదానికొకటి టూ పీసెస్ ఈక్వల్గా కట్ చేసుకొని మౌస్ లాగా నీట్గా షేప్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత ఒక బ్లాక్ కలర్ స్కెచ్ పెన్ కానీ మార్కర్ కానీ ఏదైనా యూజ్ చేసుకొని చక్కగా నీట్గా మౌస్లో ఉన్నట్టు రైట్ క్లిక్, లెఫ్ట్ క్లిక్ ఈ బటన్స్ ఉంటాయి కదా, సో వాటిని నీట్గా డ్రా చేసుకోవాలన్నమాట. అంతే, క్యూట్గా సింపుల్గా ఉండే మౌస్ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇప్పుడైతే చైర్ని తయారు చేసుకుంటున్నాము. బుక్ షెల్ఫ్లో బుక్స్ అన్నీ తయారు చేసేసుకున్నాక మరి ఆ బుక్స్ ఎవరివో కూడా తెలియాలి కదండి. సో అందుకనే నేను అన్నిటి మీద కూడా భవిష్ నేమ్ అయితే రాసేసాను. అండ్ ఆ తర్వాత ఆ చిట్టి చిట్టి క్యూట్ బుక్స్ అన్నిటిని కూడా నేను ఇలా బుక్ షెల్ఫ్లో అయితే ప్లేస్ చేసేసాను అన్నమాట. అండ్ ఇప్పుడు ఫైనల్గా కంప్లీట్ అయిపోయిన స్టడీ రూమ్ లుక్ అయితే మీకు చూపిస్తాను. ఎలా ఉందో నాతో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. మరి ఈ టోటల్ స్టడీ రూమ్ క్రెడిట్స్ అన్నీ కూడా మా హస్బెండ్వే అన్నమాట. చాలా చాలా కష్టపడి చేశారు. అండ్ ఫైనల్గా మీకు ఒకటి చెప్పలేదు కదా, ఇక్కడ కనిపిస్తున్న కలర్ పేపర్స్ అన్నీ కొన్నవి కాదండి, భవిష్ ఎల్కేజీ బుక్లో ఉన్న పేపర్స్ అన్నింటిని కూడా ఇలా రీయూజ్ చేసామన్నమాట. ఫైనల్గా మా బాబు అయితే స్టడీ రూమ్ project తీసుకొని స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయాడు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి మా ఎఫర్ట్స్కి. అండ్ మీరేం project చేశారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.